హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. oats లేదా అటుకులు మన ఆరోగ్యానికి ఏది మంచిది, అలాగే పోషకాహార నిపుణులు ఏమి చెబుతున్నారో ఈరోజు తెలుసుకుందాం. ఆరోగ్యకరమైన ఆహారాలు మన శరీరానికి ఆరోగ్యాన్ని చేకూరుస్తాయి. ఈ మధ్యకాలంలో ఆరోగ్యకరమైన ఆహారాలలో oats చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. వీటిని బరువు తగ్గడం కోసమే కాకుండా మెరుగైన జీవక్రియ, మలబద్ధకం వంటి సమస్యల పరిష్కారానికి వాడుతున్నారు. ఇక అటుకులు కూడా చాలా కాలం నుండి ప్రాచుర్యంలో ఉన్నాయి. వీటిని టిఫిన్స్లో ఎక్కువగా వాడుతూ ఉన్నారు. oats, అటుకులు ఈ రెండింటిలో ఏది బెస్ట్ అనే విషయానికి వచ్చేసరికి ఓట్స్లో ఫైబర్ చాలా అధికంగా ఉంటుంది. వీటిలో కరిగే ఫైబర్ మాత్రమే కాకుండా కరగని ఫైబర్ కూడా ఉంటుంది. ఇది జీర్ణ క్రియలో సహాయపడుతుంది. మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయ్యేలా చేయటమే కాకుండా కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండేలా చేసి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అలాగే కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. ముఖ్యంగా చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఓట్స్లో బీటా గ్లూకాన్ అనేది ఉంటుంది. ఇది గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇక ఓట్స్లో విటమిన్లు, ఖనిజాలు, ప్రోటీన్స్ సమృద్ధిగా ఉంటాయి. ఓట్స్లో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. గ్లూకోజ్ను రక్త ప్రవాహంలోకి నెమ్మదిగా విడుదల అయ్యేలా చేసి శరీరానికి ఎక్కువసేపు శక్తిని అందిస్తుంది. అందువలన డయాబెటీస్ ఉన్న వారికి oats చాలా మంచిది. ఇక అటుకుల విషయానికి వస్తే అటుకుల్లో కార్బోహైడ్రేట్స్, ఐరన్, ఫైబర్ ఉంటాయి. ఓట్స్లో కన్నా వీటిలో కాస్త తక్కువగానే ఉంటాయి. ఓట్స్తో పోలిస్తే అటుకుల్లో ఫైబర్ కంటెంట్ చాలా తక్కువగా ఉంటుంది. అయితే డైటరీ ఫైబర్ ఉంటుంది, కానీ ఫైబర్ విషయంలో oats కంటే అటుకుల్లోనే తక్కువగా ఉంటుంది. అటుకుల్లో ప్రోటీన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి ఓట్స్తో పోల్చితే. ప్రోటీన్ అవసరం ఎక్కువగా ఉన్న వారికి oats మంచి ఆహార ఎంపిక అని చెప్పవచ్చు. అటుకుల్లో కూడా ప్రోటీన్ తక్కువగా ఉంటుంది. అందువలన వీటిల్లో వేరుశనగలు, మినపగుళ్ళు, నిమ్మరసం వంటి వాటిని వేసుకుని వాడితే అప్పుడు మనకు శరీరానికి అవసరమైన ప్రోటీన్స్ అందుతాయి. దీనిలో గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అటుకులను డయాబెటీస్ ఉన్నవారు కాస్త తక్కువగా తింటేనే మంచిది. ఇక ఈ రెండింటిలో ఏది మంచిది అనే విషయానికి వచ్చేసరికి ఫైబర్ అధికంగా కావాలనుకునేవారు oats తీసుకోవాలి. అలాగే ఐరన్ లోపం ఉన్నవారికి అటుకులు తీసుకోవాలి. ఎందుకంటే అటుకుల్లో ఐరన్ చాలా సమృద్ధిగా ఉంటుంది. తక్షణ శక్తి, అలాగే ఆకలి తొందరగా వేస్తున్నప్పుడు తొందరగా తయారు చేసుకోవటానికి అటుకులతో తయారు చేసుకుని తినవచ్చు. ఓట్స్తో పోలిస్తే అటుకులు క్యాలరీలు తక్కువగా ఉంటాయి. అయితే oats, అటుకులు రెండింటిలోనూ మంచి పోషకాలు ఉన్నాయి. బరువు తగ్గాలనుకునే వారికి, అలాగే జీర్ణ సంబంధ సమస్యలు ఉన్నవారికి అటుకులు కన్నా oats మంచివి. కాబట్టి దాని ప్రకారం తినండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.